హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి chekodilu. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అచ్చం మనకి షాప్లో దొరికే స్ట్రక్చరు అలాగే టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. chekodilu అంత పర్ఫెక్ట్గా వచ్చేలాగా నేను ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఈ ప్రాసెస్ అనేది మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేనే కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చకోడీలని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చకోడీల కోసం నేను ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కప్పున్నర వరకు వాటర్ తీసుకుంటున్నానండి. ఈ వాటర్ కొంచెం మరగడం స్టార్ట్ అయిన తర్వాత దీనిలోకి ఒక స్పూను వాము వేసుకుంటున్నాను. ఈ చకోడీలకి మనకి వామే పర్ఫెక్ట్ స్మెల్ చాలా బాగుంటుందండి చకోడీలకి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా కచ్చపచ్చగా దంచుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. వీటిని బాగా మిక్స్ చేసి వాటర్లో మరొక నిమిషం సేపు మరిగిన తర్వాత chekodilu అనేది పొంగినట్లు రావడానికి నేను ఒక పావు స్పూన్ సోడా ఉప్పు వేసానండి. ఇవి అన్నీ బాగా ఇలా మరిగిన తర్వాత నేను ఏ కప్పుతో అయితే నేను వాటర్ తీసుకున్నానో అదే కప్పుతోటి కప్పు వరకు మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు కప్పున్నర వాటర్కి కప్పు మైదా పిండి తీసుకొని ఇలా ఉండలు కట్టకుండా స్మాష్ చేస్తున్నట్టుగా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా వాటర్కి ఆ పిండి అంతా సరిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చేయాలండి ఇదంతా ప్రాసెస్. అప్పుడే మనకి అడుగు అనేది మాడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని కొంచెంసేపు చల్లారనిద్దాం. చల్లారేటప్పుడు మూత పెట్టుకోవాలండి, లేకపోతే గట్టి పడుతుంది. ఇలా చేత్తో తాకగలిగేంత వేడి తగ్గిన తర్వాత ఇలా మనం పూరి పిండి అయితే ఎలాగైతే కలుపుకుంటామో అలాగా బాగా ఒత్తినట్టుగా పిండిని ఇలా చేత్తోటి ముద్దలాగా చేసుకోవాలి. ఎంత బాగా పిండిని ఇట్లా ఒత్తుకుంటే మనకి అంత బాగా చకోడీలు అనేది విరగకుండా బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ మిశ్రమంలోంచి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చక్రాల మావులు ఉంటాయి కదండి, మురుకుల మావుల్స్, వాటిలో కొంచెం ఇలా పెట్టేసి ఇలా ఒత్తినట్టుగా చేస్తే ఇలా పొడుగ్గా తీగలాగా వస్తాయి. అప్పుడు వీటిని ఇలా చేత్తోటి ఇలా చకోడీలు షేప్ ఇచ్చేసేయాలండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసారు కదా. అంతే. ఇంకో ప్రాసెస్లో చెప్పాలి అంటే చకోడీల్ని ఎలా చేసుకోవచ్చు అనేది కూడా ఇంకొక ప్రాసెస్లో నేను ఈజీగా చూపిస్తానండి. ఇవన్నీ ఇలా ఒకదాని మీద ఒకటి వేసినా కూడా మనకి స్టిక్కీ అవ్వవు, చూసారు కదా. ఆ తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా చేత్తో కూడా మనం చేసుకోవచ్చండి, చక్రాలు మౌలు లేకపోతే. ఇలా ఇంత మందంగా చేసుకొని చకోడీలు షేప్ ఇచ్చేస్తే చేత్తో కూడా ఇలా చేసుకోవచ్చు మనకి మౌల్స్ లేకపోయినా కానీ. ఇప్పుడు వీటన్నిటిని ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక చిన్న చకోడీ ఒకటి వేసి చూస్తే అలా నూనెలో వేయగానే పైకి తేలినంటే ఆయిల్ హీట్ అయినట్టండి. ఇప్పుడు ఇంట్లోకి మనం ఒక్కొక్కటిగా chekodilu వేసుకోవాలి. లేకపోతే మనకి బయట ఒక్కొక్కటి అంటుకోవు, కానీ మన ఆయిల్లో వేసినప్పుడు ఒకదానికొకటి అంటుకుంటాయి కాబట్టి అన్నీ ఒక్కసారి వేసుకోకుండా ఒక్కొక్కటిగా వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత కదుపుకుంటే మనకి విరగకుండా మంచిగా వస్తాయండి చకోడీల షేప్ అనేది. అలా అన్ని వైపులా టర్న్ చేసుకుంటూ గరిటెతో అలా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు, చకోడీలు ఏ కలర్లో ఉంటాయో మనకు తెలుసు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కాల్చుకొని తీసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మీడియం ఫ్లేమ్లో కరకరలాడే క్రిస్పీగా వచ్చేటట్టుగా అయిన తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా ఆయిల్లోంచి సపరేట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా సపరేట్ చేసి వేరొక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే మిగతా వాటిని కూడా జల్లిగంటతోటి ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఇవి కూడా బాగా వేగిన తర్వాత కొంచెం కొంచెంగా అన్నిటిని తీసి పక్కన పెట్టుకోవడమేనండి. చూసారు కదా, ఇలా అన్నిటిని వేపుకొని మనం చకోడీలను ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని కూడా ఆయిల్లోంచి తీసేసి సపరేట్గా పక్కకు పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చకోడీలను చూసారు కదా, చాలా సింపుల్ అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చకోడీలను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. పిల్లలకి షాపుల్లో వాటిలో కొనకుండా మన చేతులతో మనం చేసిస్తే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది కదా. ఇలా వెరైటీస్ అన్నిటిని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి చకోడీలను మీరు ఇంట్లోనే ట్రై చేసి అవి ఎలా వచ్చాయి, టేస్ట్ ఎలా ఉన్నాయి అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe, like, share and comment. ఓకేనా? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.